ఇక్కడ చూసారా ఐటమ్స్ ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ మేము ఆరగించిన ఐటమ్స్ అండి. ఈ రోజు అయితే మేము ఒక ఫంక్షన్కి వెళ్ళడం జరిగింది. ఇక్కడ ఉన్న విందు సూపర్ అంటే సూపర్ అసలు. పూర్తి వీడియో కావాలంటే మన లాంగ్ వీడియోలో ఉంది, వెళ్ళి విజిట్ కండి. సూపర్ అంటే సూపర్ అసలు. ఐస్ స్వామి ఇస్తున్నది కేక్ అండి, కేక్ ఐస్ క్రీమ్ అన్నమాట. సూపర్. ఇది ORS ఫ్లేవర్లో ఉంది. నేను తిన్నాను, రెండు ఫ్లేవర్లు తిన్నాను. రెండు కలిపి తింటే బాగోదు స్వామి అన్నాడు, అయినా కూడా తినేసినాను. నేను చెప్పడం కాదండి, ఇట్లా ఇట్లా ఫుడ్ ఐటమ్స్ ఎగ్జిబిషన్ లాగా అనిపించింది నాకైతే. సూపర్ అంటే సూపర్గా ఉంది. Very nice, very nice. అన్ని ఫుడ్ ఐటమ్స్ ఒకే చోట చూడడం అంటే ఇదే అనుకున్నా నేనైతే. చూస్తారు కదా ఫ్రెండ్స్ ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో. నేనైతే చాలా బాగా ఆస్వాదించాను, ప్రతి ఒక్క ఐటమ్ని తిన్నాను. క్యాటరింగ్ బాయ్స్ అంటే సూపర్ వడ్డించినారు, రిసీవింగ్ కూడా సూపర్ ఉంది. క్యాటరింగ్ వచ్చేసి అభి ఈవెంట్స్ అండి. Super excellent. Fruit salad తిని బాయ్ చెప్పేసి వచ్చేసాం. Thank you.